Team India vice captain Rishabh Pant కు నాలుగో టెస్టులో తీవ్ర గాయమైంది. బ్యాటింగ్ సమయంలో క్రిస్ వోక్స్ బౌలింగ్లో రివర్స్ స్వీప్ ఆడే ప్రయత్నంలో బంతి అతడి పాదానికి బలంగా తాకింది. షూ లోపల స్కిన్ కట్ అయ్యి రక్తస్రావం, వాపు వచ్చాయి. నిలబడలేక, నడవలేక మైదానం నుంచి వాహనంలో బయటకు తీసుకువెళ్లారు. స్కాన్ కోసం హాస్పిటల్కు తరలించారు. గాయం తీవ్రమని, ఫ్రాక్చర్ అనుమానం ఉంది. ఫ్రాక్చర్ అయితే పంత్ నాలుగో, ఐదో టెస్టులకు దూరమవుతాడు. ఇంగ్లాండ్ స్పిన్నర్ డాసన్ గాయం తీవ్రంగా కనిపిస్తోందని, పంత్ ఆడటం కష్టమని, ఇది టీమిండియాకు ఎదురుదెబ్బ అని పేర్కొన్నాడు. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన టీమిండియా తొలి రోజు ఎనభై మూడు ఓవర్లలో నాలుగు వికెట్లకు రెండు వందల అరవై నాలుగు పరుగులు చేసింది. సాయి సుదర్శన్, యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ రాణించారు. రవీంద్ర జడేజా, శార్దుల్ ఠాకూర్ క్రీజులో ఉన్నారు. ఇంగ్లండ్ బౌలర్లలో బెన్ స్టోక్స్కు రెండు, వోక్స్, డాసన్లకు చెరో వికెట్ దక్కాయి.